ఎంపీ Magunta Sreenivasulu Reddy అస్వస్థతతో చెన్నైలోని అపోలో ఆసుపత్రిలో చేరారు. ఆయనకు హార్ట్ బైపాస్ సర్జరీ చేయాలని వైద్యులు సూచించారు. ఇవాళ ఎంపీ మాగుంటకు డాక్టర్లు బైపాస్ సర్జరీ చేయనున్నారు. ఇందుకు సంబంధించి ఆయన ఓ వీడియో కూడా విడుదల చేశారు. అభిమానులు, పార్టీ నేతలు ఈ విషయంపై ఆందోళన చెందవద్దని తెలిపారు. మెరుగుపడిన ఆరోగ్యంతో త్వరలోనే ఒంగోలుకు వచ్చి మీ అందరినీ కలుసుకుంటానని Magunta Sreenivasulu Reddy వీడియోలో తెలిపారు.
రీజన్స్ కొరకు పరీక్షలు నిర్వహించినప్పుడు డాక్టర్ల బృందం వారు సరైన ఆరోగ్య పరిస్థితి మెరుగ్గా ఉండాలని అనుకున్నప్పుడు మన హార్ట్ బైపాస్ సర్జరీ అనేది కూడా చేస్తే బాగుంటుందని వారు ఇచ్చిన సూచనల ప్రకారము రేపు ఆరో తారీఖు ఫిబ్రవరి హార్ట్ బైపాస్ సర్జరీ అనేది అపోలో హాస్పిటల్ చెన్నైలో కూడా జరుగుటకు నిర్ణయం చేశారు డాక్టర్ల బృందం వారు. ఇదేమి చాలా చక్కగా జరిగిపోయే ఆపరేషన్, ఇది ఎటువంటి ఇబ్బందులు కూడా లేవు ఉండదనేది కూడా డాక్టర్ల బృందం వారు చెప్పడం అనేది సంతోషకరమైన విషయం. అది ప్రజలకు సేవ చేసేదాని కొరకు ఇంకా కూడా ఎక్కువగా కూడా మెరుగుగా కూడా అవకాశాలు ఉంటుందని వారు కూడా చెప్పబట్టి ఆరోగ్యరీత్యా ఈ ఆపరేషన్కి ఒక నిర్ణయం చేసుకున్నాను నేను. రేపు మీ అందరి ఆశీస్సులతో, భగవంతుడి ఆశీస్సులతో కూడా ఈ ఆపరేషన్ బాగా సక్సెస్ఫుల్గా కూడా జరగాలని, మీ సేవలో కూడా మరలా కూడా ఇంకా కూడా కొనసాగించే దాని కొరకు మెరుగుపడిన ఆరోగ్య పరిస్థితుల్లో కూడా మేము ముందుకు మరలా త్వరగా వస్తాం. ఎటువంటి ఆందోళన అక్కర్లేదు. నేనే త్వరగా కూడా ఒంగోలుకు వచ్చి మిమ్మల్ని అందరూ కూడా నేరుగా కూడా కలుసుకుంటాం. కొన్ని రోజులే ఇది, ఎక్కువ రోజులు కాదు. అందరికీ నమస్కారాలు. Thank you.